onion rings game కి నేను ఇలా 3 రౌండ్లు గీసాను అనమాట. క్లాస్ రూము బట్టి మనం కన్వీనియన్స్ని బట్టి గీసుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ నేను 3 రౌండ్స్లోనూ ముగ్గురు ముగ్గురు పిల్లల్ని నించోబెడుతున్నాను. ఈ గేమ్ ఎలా ఆడించాలో చూద్దాం. చూడండి, ఇక్కడ నేను 3 రౌండ్లోనూ నుంచోబెట్టాను. ఇక్కడ రెండో రౌండ్లో పిల్లల్ని మాత్రమే తిరగమని చెప్పాను. ఓకే, మ్యూజిక్ స్టార్ట్ అవుతే తిరగండి అమ్మా. మ్యూజిక్ ఆగిపోగానే ఆగిపోవాలన్నమాట. మ్యూజిక్ ఆగిపోయింది. Very good. Nikhil చెప్పు, నీ ముందున్న వాళ్ళు ఎవరు? ప్రవీణ్. వెనకాల ఉన్న వాళ్ళు? సచ్చా. Very good. నువ్వు చెప్తల్లి చైత్రిక, ముందున్న వాళ్ళు ఎవరు? రవి. వెనకాల ఉన్న వాళ్ళు? జూహి. శ్రావణి నువ్వు చెప్పు, నీ ముందున్న వాళ్ళు ఎవరు? సాత్విక్. వెనకాల ఉన్న వాళ్ళు? హరి. మళ్ళీ మ్యూజిక్ ఆనేస్తే మళ్ళీ తిరగాలన్నమాట. స్టాప్. చూసుకోండి, నీ ముందున్న వాళ్ళు ఎవరమ్మా? రవి. వెనకాల ఉన్న వాళ్ళు? జూహి. Very good. అలా అనమాట. ఈసారి నువ్వు మూడో రౌండ్ వాళ్ళు తిరిగిది కానీ, ఓకేనా?